ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై రెండు రోజు జిఏడికి సంబంధించి ఒక ఫైల్ పెట్టినట్టుగా మనకు ఒక circular memo number seven seven eight అనే సర్క్యులర్ నెంబర్ ద్వారా అర్థమవుతుంది. స్పెసిఫిక్గా ప్రెసిడెన్షియల్ ఆర్డర్ రెండు వేల పద్దెనిమిది local reservation govt institutions public enterprises corporations boards revised to follow the spirit the presidential order అని మనకు కనిపిస్తుంది. G O M S number one twenty four, G O M S number one twenty eight presidential ఆర్డర్కు సంబంధించి ఏదైతుందో ఇక్కడ ఇవ్వబడ్డటువంటి అన్ని ఇన్స్టిట్యూషన్లో ఆ ఉద్యోగాలకు సంబంధించినటువంటి రిక్రూట్మెంట్స్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి స్థానిక లోకల్ రిజర్వేషన్స్ కావచ్చు, ఖచ్చితంగా ప్రెసిడెన్షియల్ ఆర్డర్కు అనుగుణంగా ఇక్కడ ఉన్నటువంటి సంస్థలన్నీ కూడా పాటించాలని, మళ్ళీ దానికి సంబంధించినటువంటి విషయాన్ని ఫిబ్రవరి ఇరవై రెండు లోపు తిరిగి నివేదిక ఇవ్వాలని ఒక సర్క్యులర్ ద్వారా చెప్పడం జరిగింది. మొత్తం కూడా నోటిఫికేషన్లు రావడంలో భాగంగా ఒక కార్యక్రమం అయితే చాలా వేగవంతంగా జరుగుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఏదేమైనా నోటిఫికేషన్లు అనుకున్నటువంటి టైం ప్రకారం మరి ఫిబ్రవరి లోపలే వస్తాయా లేకపోతే మార్చ్ ఏప్రిల్లో వస్తుందా? సో మొత్తానికైతే వేగవంతమైనటువంటి ప్రక్రియ నడుస్తుంది, పేపర్ వర్క్ నడుస్తుందని చెప్పడానికి ఇది ఒక చిన్న ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయనట్టయితే do or die channel subscribe చేయండి. ఎప్పటికప్పుడు మీకు latest update రావడానికి అవకాశం ఉంటుంది. Thank you, thank you so much. సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతోపాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసిపట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ.